తోడుగా మాతో నీ మాతో తిరిగి లెక్క వెళ్ళినావు గాలయ్యా,
అబ్బాయి
నీ జ్ఞాపకాలు మర్మమయ్యో గాలయ్యా.
అమ్మ
ఓ నిన్న
దా నువ్వు ఇటురా
మరి మరి
ఇది ఇది అని
ఇటురా అటు వాటరా
ఏ ఏ స్థలం మీద తెల్ల ఎర్రగా ఉండాలి.
ఒక నాకు నాకు
అయితే
ఇదే ఇదే
ఇస్తాను ఇస్తాను. అయ్యా రాముడు
నువ్వే
అయిపోయింది అయిపోయింది.
నువ్వు వేసుకో, నువ్వు వేసుకో.
ఇదివరకు వేసింది అయిపోయింది కానీ ఏం బాధలేదు, సంతోషం.
రాముడు మధ్యలో
మల్లేశ
ఎవరు స్వామి
స్వామి మరి వాళ్ళ నాయన గాలయ్య పేరు మీద,
మధ్యలో కూర్చోండి.
మల్లమ్మ అవు
అమ్మ మల్లమ్మ పేరు మీద మనకందరి కళాకారులకు ఈ శాలువలు తెచ్చి మరి జ్ఞాపకార్థం సల్ సన్మానం చేసిండు కాబట్టి స్వామికి నుండ నూరేళ్ళు కలిగి మనకు ఈ శాలువలు కప్పినందుకైనా ఆయనకు ఎడదినట్టు కలిగి గుండె బంగారం కలిగి ముట్టింది ముత్యమై పట్టింది బంగారం అయ్యి మన అర్తిబిడ్డ దీవెన కలిగి మంచి కోట్ల రూపాయలు కలగాలి.
సన్మానం చేసావు. అవు అవును అవును అవు మరి జై బాబా.
మరి స్వామి మళ్ళీ వస్తే మన కొట్టగలగాలి.
అంతే.
అంతేనా? మరి అంజనే చేయబో
ఏ బాబా
సరే.
తమ్ముడా
కానీ ఇప్పుడు అయితే అక్క అక్క అని నన్ను విలువమంటున్నావు.
అవును
మరి నేను తాత నేను ఏ పని చెప్తే ఆ పని చేస్తాను.
అవు
మొట్టవాళ్ళు ఒప్పుకోవాలి.
ఒప్పుకున్నాడు కదా. నే నేను ఏ పని చెప్తే ఆ పని చేస్తాను.
అవు.
మరి నా వంతుకు నువ్వు అక్క అంటారా?
ఎవరు?
నువ్వు
నా భార్యని అక్క అంటారా? నువ్వు కూడా భర్తని అన్నాటవా, నా చెల్లె తమ్ముడు అంటావా?
నీ చెప్పినట్టు ఇంటి అన్నావు కదా, అన్నవా లేదా?
సరే నువ్వు ఏం చెప్తావు చెప్పు. నువ్వు ఏదో మృగములో గిరములో
నాలుగు కాదా? ఎప్పుడు నాకు ఎక్కువ ఎవరు దొరకకొస్తే ఏమంటే
ఓయా
ఈ అసుట్లో దొరకలేదట,
ఈయనైనా చేసుకో మరి.
ఇక్కడ ఉండబుద్ధి కాక రావణ కాడ పేడ పేడ పోయినప్పుడు నువ్వు ఏదో ఒకటి నీకు
ఈ అసుట్లో దొరకలేదట నాకు.
తెలుగు చేసుకోవాలి కాదేమో
దండ అవుతుంది కాబట్టి ఇక్కడ
హరి
ఇగో
హరి ఏమాటివి?
నీ సగ భాగం చేసి
ఒక మాట, నువ్వు కూడా కొంచెం ఆలోచన చెయ్యి.
ఇద్దరు మైకర్రా బాబాయ్.
నువ్వు తెలికల నువ్వు నువ్వు ఎంత తెలికలదాన్ని,
చతుష్టిక నాయకుడు
ఏ నాన్న పెద్ద మనిషి చెప్పరాదురియా
ఇగో నడవ తెలికలదాన్ని ఏం చేయాలంటే, నడవ తెలికలదాన్ని ఏం చేయాలంటే నువ్వు ఎంత భార్యవు, పెద్ద భార్యవు, అది ఎంతైనా చిన్న చిన్నది, నువ్వు పెద్దదాన్ని కాబట్టి ఇప్పుడు దా ఇప్పుడు నీకున్న బుద్ధి ఆమెకుందా?
అవు లేదు.
లేదు. కాబట్టి నేను తెచ్చినా తెచ్చినట్టే, నువ్వు తెచ్చినా తెచ్చినట్టే.
దగ్గరే
మరి ఒకసారి చెల్లెమ్మ అంటే నీకేమన్నా నోటించాను అరిపోయేది ఏముంది?
సి ఎట్టొస్తుంది నీకు నోరు? చేసే సభ చూస్తే ఏమంటారు చెప్పు?
ఏమంటే
అయితే
ఈ సగవారు మందిని చూస్తే చిన్నది మందరిస్తే కానీ పెద్దది మందరిస్తుంది ఎక్కడ?
చతుస్సుక నాయకుడు చతుస్సుక నాయకుడు యొక్క వేడి తపస్సు పట్టిండు. శ్రీమన్నారాయణుడు నాకు అల్లుడు కావాలని పడితే అప్పుడు పోయి మరి ఏం కావాలో నీకని చెప్పానంటే వామన అవతారం మీద పోయిండు. పోయి ఏం కావాలి నీకంటే, స్వామి నాకు శ్రీమన్నారాయణుడు అల్లుడు కావాలని. మరి నీకు అల్లుడు కావాలని చెప్పి తపస్సు పట్టినావు, తలకాయ కింద వేసినావు, తల కిందికి పెట్టి పాదములు మీదికి పెట్టి తపస్సు పట్టినావు, సూది మనం మీద తపస్సు పట్టినావు.
శృతి మనోద
కాబట్టి నీకు మెచ్చి నీకు లక్ష్మీదేవి, ఆ లక్ష్మీదేవి సగ భాగం తీసి నీ గర్భవాసములు వేస్తాను. అదిగో మా ఆ మామిడి వృక్షం ఉంది, ఆ మామిడి ఫలములు వేస్తున్నాను. ఆ మామిడి ఫలము తీసుకుపోయి నీ భార్యకి నీ భార్యకి ఇస్తే నీ భార్య అనుభవిస్తుంది. అప్పుడు అక్కడ చెంచులక్ష్మి పుడుతుంది, ఇక్కడ ఆదిలక్ష్మి. మళ్ళీ వీరిద్దరు పుడితే ఒకటే లక్ష్మి, ఒకటే లక్ష్మి. రాధా ఏది విష్ణు మన
శ్రీకృష్ణుడికి రాధేవత అంటే అత్త అవుతుంది.
రాధా రుక్మిణి కృష్ణ అవతారంలో రాధా రుక్మిణి, వెంకటేశ్వర అవతారంలో ఆలివేల మంగ, ఈ నరసింహస్వామి అవతారంలో
రుక్మిణి అలివేల మంగ,
chenchulakshmi
చెంచులక్ష్మి ఆదిలక్ష్మి. మళ్ళీ ఇద్దరు పుడితే ఒకటే ఒకటే లక్ష్మి. సరే
ధనలక్ష్మి, వరలక్ష్మి, మహాలక్ష్మి అంతా ఒకటే లక్ష్మి.
ఒకటే ఉంటుంది లక్ష్మి.
కాబట్టి మీరిద్దరు సమానమే.
ఆహా
కాబట్టి మీరు ఇలా బాధపడే ముచ్చట లేదు.
సరే
నేను చెప్పిన మాట ఏంటంటే మీరు బాగుపడతారు, లేకపోతే నీ ఒళ్ళు మీద నీ ఒళ్ళు మీద అవుతుంది. కాబట్టి అక్కయ్య నువ్వాను, చెల్లెమ్మని వాటిది అయిపోతుంది.
సరే అక్కయ్య వందనాలు.
సరే పర్వాలేదు. చెల్లమ్మ స్వామి ఏ అరుణి అరుణి
రాధా మనోహర
చాలా స్వామి, మేము ఇరుగురం గుడి మాకు తెలియక ఇవన్నీ తెలియక ఎంతో మేము మూర్ఖ మూర్ఖురాలమయ్యి నిన్ను అక్కయ్య తిట్టింది, నేను ఎన్నో మాటలు అన్నాను, బూతు మాటలు అన్నాను.
ఎన్నో మాటలు మాట్లాడు, చాలా తిట్టాం.
కాబట్టి నీ పాద పూజ చేస్తేనే మాకు మోక్షం వస్తుంది,
ఈ యొక్క పాదములు పూజ చేస్తున్నాం.
ఆరి తోడి పెట్టింది కాబట్టి ఆరి అంటే హరిమూర్తి పోతుంది, నేను రోషపడను.
అది మోక్షం వస్తుంది. కాబట్టి నీ పాద పూజ చేస్తాం.
హరి హరి అంటే హరికి పోతుంది.
రాధా మనోహర మోదం పాదములకు వందనములు.
రాధా మనోహర మోదంబులనుని పాదంబులకు వందనంబులు, రాధా మనోహర మోదంబులనుని
మనోహర మోదములన్నీ రాధా మనోహర మోదములన్నీ
దాస దాసులము దరి చేరితిమి వాసుదేవ వందనంబుల,
దాసాదాసులము దరిజేరితి వాసుదేవ వందనంబులు దాసాదాసులము దరిజేరితి
వాసుదేవ వందనంబులు దాస దాసులము దరి చేరితిమి
వాసుదేవ వందనంబులు దాసాదాసులము దరిజేరితి
వాసుదేవ వందనంబులు దాస దాసులము దరి చేరితిమి
వాసుదేవ వందనంబులు దరి చేరితిమి.
ఆహా స్వామి పరాత్మరా, వైకుంఠ ప్రతిన పంచలు తీర్చారా, ఒకసారి నా మోరాలించరా.
చల్లగా పడుతుంది శ్రీరామచంద్ర శ్రీరామ్ వైకుంఠపతి నా భాష.
ఒకసారి నా మనవి ఆలించరా.
వైకుంఠ ప్రతిన పంచలు తీర్చారా, ఒకసారి నా మోరాలించరా.
అయిపోయిందా?
వైకుంఠపతి నా మనవరా ఒకసారి నా మనవి ఆలించరా.
లేదా? ఇక అయిపోయినా
గోవర్ధనగిరి ఎక్కితివో, గోకుల మెల్లగా పాడితివో,
గోవర్ధనగిరి ఎక్కిదివో, గోకుల నెల్లగా బారిదివో.
గోకుల మెల్లగా పాడితివో, గొల్ల ప్రేమాలుంచితివో.
గోవర్ధనగిరి ఎక్కిదివో, గొల్లబామల ప్రేమాలు ఇదివో.
మాదారి దయలుంచుమా, నా చిందే ముందురా నరసింహ.
దయలుంచు మాదారి దేర్చుమా, నా తిండి మూతులా కృష్ణయ్య. మా వంశమునందు
పుట్టితివా,
మా వంశమునందు పుట్టిదివు, మా కంసుని సంహరించితివి.
అల్లాన కోటి బ్రహ్మాండ.
అయిపోయింది.
రాధా మనోహర మోదంబులకు పాదంబులకు వందనములు.
కానీ ఈ కథ మరి ఈ garudachalam naatakam chenchulakshmi parinayam మరి ఇంతటి సమాప్తము.
కాకే.
మరి అందరూ మీరు తిలకించి చూసినందుకు ఏమైనా తప్పులు ఒప్పులుంటే మమ్మల్ని క్షమించవలసిందిగా మేము తల వంచి నమస్కారం చేస్తున్నాము.
నమస్కారం గోవిందో.
జయ రమణ గోవింద.
శ్రీమన్నారాయణ గోవిందో. ఇక్కడికి ఈ గరుడాచలము ఇగో
వద్దు,
అయ్యా ఇక్కడికి గరుడాచలం ఈ చెంచులక్ష్మి ఆదిలక్ష్మి, ఈ చెంచులక్ష్మి ఆదిలక్ష్మి ఇక్కడ పరమాత్ముడితోని అక్కడ మతగిరి నరసింహస్వామిని పుట్టినందుకు కాబట్టి ఈ పూర్వం ఇక్కడికి సంపూర్ణమైంది కాబట్టి వీడికి హారతి తమురారే హారతిరా
మీరే తొందరడద్దు. అరే రా, ఎందుకన్నా నువ్వు?
మాది పేరు కాదు, నీది పేరు, నీది పేరు. ఇక్కడ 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 అక్కడ అలా అక్కడ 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 ఇక్కడ ఇక్కడ
ఓకే, ఏమైపోతులే ఇక, ఎందుకు ఇవన్నీ?
నీది పేరు, నీది పేరు.
అబ్బా నాకు నడిపోతుంది.
చెప్పులు చెప్పులు.
సంపతి శ్రీ నరసింహులకు.
ఓకే.
నరసింహులకు.
వద్దులే ఇక.
అయిపోయింది.
ఓకే.
ఓ కళాకారులే.
ఏడుకొచ్చినా మనకి ఎక్కడ వచ్చినా ఇంకొచ్చి ఏడ పెట్టినా ఇంకొస్తాడు.
అవు మరి మనం వచ్చేంత వరకు
మరి రెండు రెండు రాష్ట్రాలకు పోవాలంటే ఇప్పుడు మరి తమన్ ద్వారా పోతుంది.
అవు
మరి ఈ తెలంగాణ ఆంధ్ర మొత్తం పోతుంది మా తమ్ముడి నుంచి.
బర్రెల శరత్ కుమార్. అవు శరత్ కుమార్ అంటే
ఇప్పుడు మన ఈ పది పదిహేను నాటకాలు, యక్షగాన నాటకాలు మరి తమ్ముడు తీసి పంపిండు కాబట్టి
అవు మన సింధులు బాగా వస్తాయి. సింధులు ఇగో సింధులు కూడా బాగా వస్తాయి.
Thank you.
మరి కళాకారులు అంటే వాళ్ళు ఏం చెప్పలేదు. రేవంత్ రెడ్డి సార్ మాట్లాడుతున్నారు. రైతు బంధువులకు బాగా వస్తాయి. నువ్వు కూడా అలా చెప్పారు.
రేవంత్ రెడ్డి కూడా మరి ముఖ్యమంత్రి గారికి నమస్కరిస్తున్నాం.
అవు
మా కళాకారులు కూడా గుర్తించాలి.
అవు
ఇంత పోరాటం చేస్తున్నాం మేము కూడా.
ఇవాళ తెలంగాణ గురించి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఐదు వరకు
మరి మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి నమస్కరిస్తున్నాం. కుంభం అనిల్ కుమార్ రెడ్డికి నమస్కరిస్తూ
పెద్దాలగిరి, చిన్నాలగిరి, ఎదురుగట్ల లక్ష్మయ్య,
ఎమ్మెల్యే గారికి.
చెప్తున్నాం. ఎమ్మెల్యే గారు
ఎదురుగట్ల ఒలిగొండ అని పెట్టు,
అవును
మాకు సామాన్లు కొనిస్తాడు, మరి మాకు ఫుల్ సామాన్లు కొనిస్తాడు రెండు లక్షల రూపాయలు పెట్టి.
తెల్లగానే వస్తుంది.
మరి అనిల్ రెడ్డికైనా నమస్కరిస్తున్నాం. మాది వలిగొండ.
అవును చిన్న యాదగిరి పెద్ద యాదగిరి అని
ఈ కళాకార కళాకారుల బృందము చిన్న యాదగిరి, పెద్ద యాదగిరి, లక్ష్మయ్య, సందయ్య, బొడ్డు రాములు, నరసింహ, భాస్కరు, వీళ్ళందరిగా మేము
సందయ్య అందరం
కళాకారులు
పది మందిగా ఈ ప్రోగ్రాం చేసినాం. అందరికి నమస్కారం.
ఇప్పటికి కూడా ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ముఖ్యమంత్రి కానీ రేవంత్ రెడ్డి కానీ వారు సహకారం చేసి ఈ కళాకారులు పిలుచుకుని ఇప్పియాలని ఈ ప్రోగ్రాం ఇప్పుడు కాబట్టి తప్పనిసరిగా ఇప్పియాలి.
శ్రీ నమస్కారాలు గోవిందో హరి.
రేవంత్ రెడ్డి కూడా ధన్యవాదాలు చెప్తున్నామని చెప్తున్నారు.
శృంగార లలిత గుణవీర జానకి సుందర సుకుమార
రఘుధార గునీరా.
జానకి నందన కుమార.
మంగళం మంగళం.
జయ భార్గవితో అఖిలాల పల్వానాకి జై జై జై.
మూడు రాత్రి మూడు రాత్రి మూడు రాత్రి తెల్లారి పండుగ రాదు.
నమస్కారాలు గోవిందో హరి.
మూడు రాత్రి నిద్ర రోజు రోజు మొదలు నిద్ర అలవాటు ఏమవుతావు?
కదా.
తోడుగా మాతోని నీరాగా మాతో తిరిగి నీలకాలల్లి నావు కాలయ్యా నీ జ్ఞాపకాలు మర్మమయ్యో కాలయ్యా.